అందరికీ నమస్కారం. ఈరోజు యోగ నిద్ర అనే టాపిక్ కోసం మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఈరోజంతా కూడా యోగ నిద్ర తాలూకా పరిచయం, యోగ నిద్ర అంటే ఏమిటి, దాని తాలూకా ప్రయోజనాలు ఏంటన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. యోగ నిద్ర అనేది మన మహర్షులు మనకి ప్రసాదించినటువంటి అత్యద్భుతమైనటువంటి ప్రక్రియ. ఈ యోగ నిద్ర అనేటువంటి ప్రక్రియ తంత్రశాస్త్రం నుంచి తీసుకొనబడింది. తంత్రశాస్త్రంలో అంగన్యాసము, కరన్యాసము అనేటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. ఇందులో మీ శరీర భాగాల్ని భావించి అక్కడ మీరు మంత్రాన్ని జపిస్తూ అక్కడ శక్తిని ప్రవహింపజేయడం, ప్రసరింపచేయడం అనేటువంటి ప్రక్రియ జరుగుతుంది. తద్వారా ఆ శరీర అవయవాలన్నీ కూడా చాలా శక్తివంతంగా తయారవుతాయి. కాబట్టి అదేవిధంగా మన యోగ నిద్రలో కూడా మన శరీర భాగాలన్నింటినీ భావిస్తూ మీ యొక్క అవేర్నెస్ని, కాన్సన్ట్రేషన్ని అక్కడ పెట్టి అక్కడ ఆ శరీర అవయవాలను ఎనర్జైజ్ చేయడం అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అదేవిధంగా ఈ యోగ నిద్రలో కూడా మనం ఈ శరీరాన్నంతటినీ కూడా ఎనర్జైజ్ చేస్తాం. తద్వారా ఈ శరీరం చాలా బలంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా తయారవుతుంది. ఈ యోగ నిద్ర అన్నది చాలా సులభమైనటువంటి ప్రక్రియ, కానీ చాలా చాలా ఎఫెక్టివ్. మన మహర్షులు సులభముగా అధికమైనటువంటి ప్రయోజనాలను ఏ రకంగా పొందొచ్చు అన్న దానికోసం నిర్దేశింపబడినటువంటి ఈ యోగ నిద్ర అనేటువంటి ప్రక్రియ అంత అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మనము గొప్ప గొప్ప పనులు చేయనవసరం లేదు. చిన్న చిన్న పనులని గొప్పగా చేయడంలోనే దాని తాలూకా ప్రయోజనం అంతా కూడా ఆధారపడి ఉంటుందని మా గురుదేవులు చెప్పేవారు. కాబట్టి మనం పెద్ద పెద్దవి ఏమీ చేయొద్దు, చిన్న ప్రక్రియ, సులభమైనటువంటి ప్రక్రియ ఈ యోగ నిద్ర అనేది. యోగ నిద్ర అంటే, యోగము అంటే కలయిక, లేదా ఏదో ఒక పాయింట్ పైన కాన్సన్ట్రేషన్ని కంటిన్యూస్గా నిలిపి ఉంచడాన్నే యోగము అని చెప్తాం. నిద్ర అంటే పంచ జ్ఞానేంద్రియాలు పని చేయకుండా ఉండడం. ఈ యోగ నిద్రలో కూడా మన పంచ జ్ఞానేంద్రియాలు ఏవి పని చేయకున్నా ఓన్లీ మీ యొక్క అవేర్నెస్ని ఒక పాయింట్ పైన నిలిపి ఉంచడమే. పూర్తిగా నిద్రపోము, అలా అని మెలకువగా కూడా ఉండము. అంటే కాన్షియస్గా మనము మన ఇంద్రియాలని ఆపి ఉంచడము. కాబట్టి ఈ ప్రక్రియలో ప్రధానంగా నిద్రపోకూడదు, అలాగే కదలకూడదు. ఈ రకంగా మీరు కంటిన్యూస్గా మీ అవేర్నెస్ని మీ శరీర భాగాలపైన నిలపడం వలన మీకు ఆ సూపర్ కాన్షియస్నెస్ తాలూకా అనుభవం మీకు కలుగుతుంది. ఎప్పుడైతే మీకు ఈ కాన్షియస్నెస్ తాలూకా అనుభవం మీకు కలిగినదో మీకు అద్భుతమైనటువంటి రిలాక్సేషన్ మీ శరీరానికి కలుగుతుంది. మనం రిలాక్సేషన్ అంటే కూర్చోవడము, కబుర్లు చెప్పడము, టీవీ చూడడము, కాఫీ తాగడము, సినిమా చూడడము, ఇలాంటివి మనం రిలాక్సేషన్ అనుకుంటాం. కానీ నిజానికి మన సైంటిస్టులు చెప్పేది ఏంటంటే అది జస్ట్ డైవర్షన్. ఒక విషయం నుంచి మీ ఇంద్రియాలని ఇంకో విషయం పైన నిలపడం. కానీ డీప్ రిలాక్సేషన్ అంటే మీ ఇంద్రియాలన్నిటి తాలూకా పనులని పూర్తిగా ఆపి ఉంచడం ఏదైతే ఉందో దాన్నే రిలాక్సేషన్ అంటాం. మనం రిలాక్స్ అవుతున్నప్పుడు ఏ ఇంద్రియము దాని తాలూకా పనుల్ని మనం ఆపము, అన్నీ పనిచేస్తూ ఉంటాయి. కాకపోతే ఒక విషయం నుంచి ఇంకో విషయానికి మారే అంతే. కానీ యోగ నిద్రలో అలా కాదు. మీ ఇంద్రియాల తాలూకా పనులన్నిటినీ ఆపి మనము మీ యొక్క కాన్షియస్నెస్ని ఒక భాగం నుంచి ఇంకో భాగానికి పంపిస్తూ ఉంటాం. ఇలా పంపించడం వలన మీ యొక్క అవేర్నెస్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే మీ సెల్ఫ్ అవేర్నెస్ ఎప్పుడైతే బాగా పెరిగిందో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, క్రియేటివిటీ పెరుగుతుంది. మీ శరీరంలో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి టెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయి, స్ట్రెస్ అంతా కూడా రిలీజ్ అయిపోతుంది. ఎందుకంటే మన ఇంద్రియాలకి కంప్లీట్గా రెస్ట్ని ఇవ్వడం వలన. కాబట్టి యోగ నిద్రనే సమాధి స్థితి అని కూడా అంటారు. అంటే మనం ధ్యానం చేస్తాం కదండి, ఆ ధ్యానానికి ఇంకొక పేరే యోగ నిద్ర. నిద్ర కాని నిద్ర యోగ నిద్ర. కాబట్టి దీన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా మనకి సూపర్ కాన్షియస్నెస్ అనుభవానికి వస్తుంది. దాన్నే సమాధి స్థితి అంటారు. మామూలుగా మనం ధ్యానం చేయడం ద్వారా, ప్రాణాయామం చేయడం ద్వారా, మంత్రజపం చేయడం ద్వారా మనం సమాధి స్థితిని పొందడం అనేది చాలా కష్టమైనటువంటి పని. కానీ ఈ యోగ నిద్రని రోజు తప్పక కానీ మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే ఆ సమాధి స్థితిని పొందడం అనేది చాలా సులభం అవుతుందని చెప్పి మా గురుదేవులు చెప్పేవారు. కాబట్టి యోగ నిద్ర చాలా సులభం. ప్రతి ఒక్కరూ అన్ని వయసుల వాళ్ళు దీన్ని సులభంగా చేసుకోవచ్చు. ఎందువలనంటే దీంట్లో ఫిజికల్గా మీరు ఎటువంటి శ్రమ పెట్టనవసరం లేదు. చక్కగా శవాసనంలో పడుకొని నేను చెప్పేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మీరు ఫాలో అవ్వడంతోనే ఈ యోగ నిద్ర తాలూకు ప్రక్రియ పూర్తవుతుంది. ఇలా చక్కగా శవాసనంలో పడుకొని ఈ ప్రక్రియ చేయడం వలన అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు మనకి కలుగుతాయి. అందులో మొదటిది శారీరకమైనటువంటి ఉపయోగాలు ఎన్నో మనకి కలుగుతాయి. ప్రధానంగా మన శరీరం అలసిపోయినప్పుడు మజిల్స్ అన్నీ కూడా రిలాక్స్ చేయడానికి కాన్షియస్గా అవేర్నెస్తో మనం ఆ భాగాలను విశ్రాంతి ఇవ్వడం ద్వారా అవి కంప్లీట్గా విశ్రాంతిని పొందుతాయి. ఇలా ఎప్పుడైతే ఫిజికల్గా మీరు కంప్లీట్ రిలాక్సేషన్ పొందారో మీ శరీరంలో ఉన్న అలసట అంతా కూడా ఇమీడియట్గా తగ్గిపోతుంది. శారీరకమైనటువంటి అలసట తగ్గిపోవడం ద్వారా మీకు శారీరకంగా ఉండేటువంటి అనేకమైనటువంటి రుగ్మతలు, బీపీ, అదే రకంగా అలసట, ఆయాసము ఇలాంటివన్నీ కూడా తగ్గి మీ మనసుకి శరీరానికి చక్కనటువంటి సుఖాన్ని ఈ యోగ నిద్ర మీకు అందిస్తుంది. ప్రేమ, ద్వేషము, కోపము, అసూయ ఇలాంటివన్నిటినీ కూడా మనం మన మైండ్లో వీటిని క్యారీ చేయడం వల్ల అవి మనకి అనేకమైనటువంటి సమస్యలను మనకి తీసుకొస్తూ ఉంటాయి. మనం ఈ యోగ నిద్ర చేయడం ద్వారా ఆ ఎమోషనల్ బరువునంతటినీ కూడా చాలా ఈజీగా తొలగించుకోవచ్చు. కాబట్టి అదేవిధంగా స్పిరిచువల్ బెనిఫిట్స్, మనం మెడిటేషన్ చేయడం ద్వారా ఆ భగవంతుడి తాలూకా ఆ సూపర్ కాన్షియస్ని అనుభవించడమే మన తాలూకా ప్రధాన ఉద్దేశం. అది చాలా సులభంగా మీకు అనుభవంలోకి వస్తుంది. మీకు శారీరకమైనటువంటి రోగాలన్నీ పోయి మానసికమైనటువంటి ప్రశాంతత వచ్చి ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి కలుగుతుంది. సబ్కాన్షియస్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి మన బాధలు, దుఃఖాలు, ఎమోషన్స్, ఇంప్రెషన్స్ అన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా అన్కాన్షియస్గా మనకు తెలియనటువంటి ఇంప్రెషన్స్ మన హృదయంలో ఎన్నో ఉంటాయి. అవన్నీ కూడా ఒకటి ఒకటి క్లియర్ అయిపోయి మన హృదయం తేలికయ్యి, మన హృదయం నిర్మలమయ్యి మనం ఆధ్యాత్మికంగా పురోగమించడానికి ఈ యోగ నిద్ర ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది చాలా సులభమైనటువంటిది, చాలా అందరూ చేసుకోవడానికి అనువైనది, ఎవరి మీద ఆధారపడనటువంటిది. జస్ట్ అవి ఆ ఇన్స్ట్రక్షన్స్ని వింటూ ఈ యోగ నిద్రను చేసుకొని చక్కగా ఆ అనుభూతిని, ఆ ఆనందం తాలూకు అనుభూతిని, సుఖాన్ని మీరు అందరూ సులభంగా పొందొచ్చు. నెక్స్ట్ వీడియోలో చెప్తాను అది ఎలా చేయాలో, దాన్ని మీరు ఫాలో అవ్వండి. దీని తాలూకా ప్రయోజనాలన్నింటినీ చక్కగా గ్రహించి శ్రద్ధగా చెయ్యండి. నమస్కారం.